Hi, hello, నమస్తే. Welcome to our YouTube channel SSV Stories. ఈరోజు మనం చెప్పుకోబోతున్న కథ హృదయ భాను పార్ట్ 24. ఓకే, ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. పండు చిరాగ్గా ఫేస్ పెట్టి, అబ్బా ఇప్పుడు మళ్ళీ అదొకటి ఉందా, అయినా మొన్నే కదే షాపింగ్ చేసి అన్ని డ్రెస్సులు తెచ్చుకున్నారు, మళ్ళీ ఇప్పుడు కొత్తది కావాలంటున్నారు ఎందుకు, వాటిల్లో ఏదో ఒకటి వేసుకుంటే పోయేదానికి అంటుంది. అవన్నీ చుడిదార్సే, పబ్కి అలాంటి డ్రెస్సులు వేసుకుని వెళ్తారా ఎవరైనా? ఆ డ్రెస్సులు వేసుకుని పబ్కి వెళ్తే అందరూ మనల్ని వింతగా చూస్తారు. అందుకే ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళి వేరే డ్రెస్సుకి మ్యాచ్ అయ్యే ఆర్నమెంట్స్ అన్నీ తీసుకోవాలి. సో నువ్వు ఇప్పుడు ఇంకేం మాట్లాడకుండా తొందరగా నీ వర్క్ ఫినిష్ చెయ్యి, మేము కూడా మా వర్క్ ఫినిష్ చేసి వస్తాం అని చెప్పి పండు ఏదో మాట్లాడే లోపే వాళ్ళు అక్కడి నుండి వాళ్ళ క్యాబిన్స్కి వెళ్ళిపోతారు. పండు ఇంక వాళ్ళు తన మాట వినరు అనుకుని చేసేది ఏమీ లేక తన వర్క్లో పడిపోతుంది. అలా ఈవినింగ్ వరకు ఎవరి వర్క్లో వాళ్ళు బిజీ అయిపోతారు. వాళ్ళ అందరి వర్క్ ఫినిష్ అయ్యాక అందరూ కలిసి షాపింగ్కి వెళ్తారు. పండుకి ఇష్టం లేకపోయినా ఫ్రెండ్స్ కోసం తప్పక వెళ్తుంది. అలా తన ఫ్రెండ్స్ అందరూ హడావిడిగా షాప్ అంతా కలియ తిరుగుతూ సేల్స్ మ్యాన్ల బుర్ర తింటూ ఎవరికి నచ్చిన డ్రెస్సెస్ వాళ్ళు సెలెక్ట్ చేసుకుని ట్రయల్ వేసుకుని చూసుకుని ప్యాక్ చేయించుకుంటారు. ఫ్రెండ్స్ వాళ్ళ డ్రెస్సెస్ ప్యాక్ చేయించుకుని పండు కోసం చూస్తారు. పండు వాళ్ళ దగ్గర ఉండదు. ఎక్కడికి వెళ్ళింది ఇది, ఇంకా డ్రెస్ సెలెక్ట్ చేసుకోలేదా, అయినా అది మనందరికంటే ముందుగానే సెలెక్ట్ చేసుకుంటుంది, ఎప్పుడు మనల్నే లేట్ అని తిడుతుంది, అలాంటిది ఈరోజు ఏంటబ్బా ఇంకా రాకుండా లోపల ఏం చేస్తుంది అనుకుంటూ పండుని వెతుక్కుంటూ లోపలికి వెళ్తారు. వీళ్ళేమో పండు కోసం వెతుకుతుంటే పండు మాత్రం తనకేం పట్టనట్టు ఒక పక్కన చైర్లో కూర్చుని ఫోన్లో ఏదో చూసుకుంటూ ఉంటుంది. పండుని అలా చూసి ఫ్రెండ్స్ ముందు షాక్ అయ్యి తర్వాత వచ్చిన పని మానేసి ఫోన్ చూసుకుంటుందని కోపంతో అందరూ పండు వైపు గుర్రుగా చూస్తూ చేతులు కట్టుకుని తన ముందు నిలబడతారు. సడన్గా తన ముందుకి ఎవరో వచ్చినట్టు ఉండేసరికి తలపైకి ఎత్తిన పండుకి తన ఫ్రెండ్స్ కనపడతారు. అబ్బా అయిపోయిందా తల్లి మీ షాపింగ్, ఇంక వెళ్దామా అంటుంది క్యాజువల్గా.
మా షాపింగ్ ఓకే, నువ్వేంటి ఇక్కడ సైలెంట్గా కూర్చుని ఉన్నావు, నీ షాపింగ్ పూర్తయిందా అంటారు. నేనేం తీసుకోలేదురా, నా దగ్గర ఆల్రెడీ చాలా కొత్త డ్రెస్సులు ఉన్నాయి, వాటిలో ఏదో ఒకటి వేసుకుని వస్తాను అంటుంది పండు సింపుల్గా. ఫ్రెండ్స్ తన వైపు కోపంగా చూస్తూ, నీ దగ్గర ఎలాంటి డ్రెస్సులు ఉంటాయో మాకు తెలియదా, అవి వేసుకుని పార్టీకి వస్తావా, నెవర్ అంటూ తను వద్దు అంటున్నా బలవంతంగా లాక్కెళ్ళి తనకి సూట్ అయ్యే ఒక డ్రెస్ సెలెక్ట్ చేసి ప్యాక్ చేయించుకుని వచ్చి అన్ని డ్రెస్సులకి మ్యాచ్ అయ్యే ఆర్నమెంట్స్ అన్నీ కొనుక్కొని షాపింగ్ పూర్తి చేసుకుని బయటికి వస్తారు. పండు వద్దు అని చెప్పినా వినరు అని ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉంటుంది. షాపింగ్ అయిపోయిందే, బాగా ఆకలేస్తుంది, ఇంటికి వెళ్ళే వరకు నేను ఆగలేను, ఒకేసారి డిన్నర్ చేసేసి వెళ్దామే అంటుంది లేఖ కడుపు పట్టుకుని. సరే అంటూ పక్కనే రెస్టారెంట్ ఉంటే అక్కడికి వెళ్ళి అందరూ ఎవరికి కావాల్సిన ఫుడ్ వాళ్ళు ఆర్డర్ చేసి సరదాగా కబుర్లు చెప్పుకుంటూ కడుపు నిండా తింటారు. అలా డిన్నర్ కూడా బయటే చేసేసి వాళ్ళు షాపింగ్ చేసిన డ్రెస్సులు తీసుకుని హ్యాపీగా ఇళ్ళకి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే ఆఫీస్లో వర్క్ తక్కువగా ఉన్నందువల్ల అండ్ నైట్ పార్టీ ఉందని మేనేజర్ వచ్చి ఈ రోజుకి చేసిన వర్క్ చాలు కానీ అందరూ ఇళ్ళకి వెళ్ళి ఈవినింగ్ ఎర్లీగా పార్టీకి అటెండ్ అవ్వండి, ఏ ఒక్కరూ మిస్ అవ్వకూడదు, అందరూ రావాలి అని పండును చూస్తూ మరీ మరీ చెప్తాడు. మేనేజర్ అలా చెప్పడంతో అందరూ ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతూ ఓకే సార్, అలాగే అందరం వస్తాం అని ఆఫీస్ స్టాఫ్ అంతా ఫుల్ జోష్తో చెప్తారు. దాంతో ఆయన అక్కడ నుండి వెళ్ళిపోతాడు. తర్వాత అందరూ ఇళ్ళకి వెళ్ళేందుకు బయటకి వస్తారు. ఇంటికి వెళ్తున్న పండుకి నిన్న తీసుకున్న డ్రెస్సే వేసుకుని రావాలి అని ఫ్రెండ్స్ మరీ మరీ చెప్తారు. మళ్ళీ ఎక్కడ చుడిదార్ వేసుకుని వస్తుందో అని వాళ్ళ భయం, అందుకే అంతలా చెప్తారు. అబ్బా అలాగే తల్లి, అదే డ్రెస్ వేసుకుని వస్తాను, రాక చస్తానా అని గొనుక్కుంటూ తన స్కూటీలో ఇంటికి వెళ్ళిపోతుంది పండు. పండు వెళ్ళిన వైపే చూస్తూ, చూడండి, దానికి ఇష్టం లేని పార్టీకి రావాలి అని ఎప్పుడు వేసుకుని డ్రెస్ వేసుకోవాలి అని ఎంతలా తిట్టుకుంటూ వెళ్తుందో ఏంటో ఇది. అన్నింట్లో యాక్టివ్గా ఉంటూ ఉంటుంది కానీ ఈ పబ్లు పార్టీలు అంటే ఆమడ దూరంలో ఉంటుంది అని నవ్వుకుంటారు. సరేలే, దాని సంగతి తెలిసిందేగా, ఇంకా మనం కూడా వెళ్దాం పదండి, ఇంటికి వెళ్ళి రెడీ అయ్యి వచ్చేసరికి పార్టీకి లేట్ అవుతుంది అనుకుంటూ వాళ్ళు కూడా స్కూటీపై ఇళ్ళకి వెళ్ళిపోతారు.
ఫ్రెండ్స్ అందరూ ఇళ్ళకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి నిన్న వాళ్ళు కొనుక్కున్న డ్రెస్సులు వేసుకుని దానికి తగ్గట్టు matching ear rings, matching sticker, మెడలో డ్రెస్కి మ్యాచ్ అయ్యే జ్యువెలరీ వేసుకుని, లిప్స్టిక్ వేసుకుని, ఫేస్కి మేకప్ వేసుకుని అందంగా రెడీ అయ్యి పార్టీకి బయలుదేరుతారు. వెళ్ళేటప్పుడు పండుకి కాల్ చేస్తారు. మేము రెడీ అయ్యాంరా, పార్టీకి స్టార్ట్ అవుతున్నాం, నువ్వు రెడీ అయ్యావా లేదా అని అడుగుతారు. కాల్ లిఫ్ట్ చేసిన పండు, నేను రెడీ అవుతున్నాను, మీరు బయలుదేరండి, నేను వచ్చేస్తాను అని చెప్తుంది. వాళ్ళు కొంచెం డౌట్గా, నిజంగా వస్తావుగా, మళ్ళీ హ్యాండ్ ఇవ్వవుగా అని అడుగుతారు. నిజంగా వస్తాలే, సార్కి చెప్పాగా వస్తాను అని, చెప్పాక తప్పుతుందా, వస్తున్నా అని చెప్తుంది పండు. ఓకే మరి డ్రెస్ నిన్న కొన్నదే వేసుకునిరా అని మళ్ళీ చెప్తారు. అలాగే తల్లి, అదే వేసుకుంటాను, నిన్నటి నుండి చంపుతున్నారుగా ఆ డ్రెస్ వేసుకో అని, వేసుకోక ఏం చేస్తాను అని చిర్రుబుర్రులాడుతుంది పండు. పండుకి కోపం వచ్చినట్టుంది. ఇంకా విసిగిస్తే పార్టీకి రాదు అని, ఓకే ఓకే తొందరగా వచ్చేయి, నీకోసం వెయిట్ చేస్తుంటాం, బాయ్ అని చెప్పి కాల్ కట్ చేస్తారు ఫ్రెండ్స్. స్కూటీపై పార్టీకి వెళ్లేందుకు బయలుదేరుతారు. పబ్ దగ్గరికి వెళ్ళి లోపలికి వెళ్లకుండా బయటే నిలబడి పండు కోసం వెయిట్ చేస్తుంటారు. కాల్ మాట్లాడిన పండు కూడా రెడీ అయ్యి పబ్ దగ్గరికి తన స్కూటీపై వస్తుంది. స్కూటీ పక్కన పార్క్ చేసి వస్తున్న పండుని ఫ్రెండ్స్ అంతా అలా స్టన్ అయి చూస్తూ ఉండిపోతారు. మన హీరోయిన్ అంత అందంగా ఉంది మరి ఆ డ్రెస్లో. వైట్ కలర్ డ్రెస్, దానిపై గోల్డెన్ కలర్ వర్క్ ఉండి లాంగ్ మోడ్రన్ డ్రెస్ వేసుకుని, మెడలో డ్రెస్కి తగ్గ సింపుల్ డైమండ్ నెక్లెస్ వేసుకుని, మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ పెట్టుకుని, లైట్గా మేకప్ వేసుకుని, ఒక హ్యాండ్కి బ్రాస్లెట్, ఇంకో హ్యాండ్కి వాచ్ పెట్టుకుని, హెయిర్కి ఒక క్లిప్ పెట్టి వదిలేసి, లిప్స్టిక్ అంటే ఎర్రని పెదవులు, ఆ పెదవులపై అందమైన చిరునవ్వుతో అలా నడుచుకుంటూ వస్తుంటే ఒక ఏంజెల్లా ఉంది. ఎప్పుడు చుడీదార్స్ హాఫ్ శారీలోనే చూసిన పండుని ఇలా మోడరన్ డ్రెస్లో చూడడంతో వాళ్ళ ఫ్రెండ్స్ అంతా ఒక అద్భుతాన్ని చూస్తున్నట్టు అలా చూస్తూ ఉండిపోయారు. పండు మాత్రం మొదటిసారి అలాంటి డ్రెస్ వేసుకున్నందుకు కొంచెం ఇబ్బంది పడుతూ వాళ్ళని తిట్టుకుంటూ వాళ్ళ దగ్గరికి వస్తుంది. ఏంటే ఇక్కడ ఉన్నారు, లోపలికి వెళ్ళకుండా అని పండు అడగడంతో స్పృహలోకి వచ్చిన వాళ్ళల్లా ఎంతో ఎగ్జైట్ అవుతూ పండుని హగ్ చేసుకుని బుగ్గపై ముద్దు పెట్టి, ఎంత అందంగా ఉన్నావో తెలుసా ఈ డ్రెస్లో, నిన్ను ఇలా చూసి అమ్మాయిలం అయిన మేమే ఫ్లాట్ అయిపోయాం, పాపం నిన్ను ఇలా చూస్తే లోపల ఉండే అబ్బాయిల పరిస్థితి ఏంటో, ఒక్కొక్కరి హార్ట్ బ్రేక్ అయిపోతుందేమో అంటారు చిలిపిగా కన్ను కొడుతూ. ఛీ, ఏంటే ఆ మాటలు, అసలే వద్దు అంటే ఈ డ్రెస్ వేసుకుని రమ్మన్నారు, పైగా పిచ్చి వాగుడు వాగుతున్నారు. ముందే చిరాగ్గా ఉంది ఈ డ్రెస్ వేసుకుని, ఇలా వాగారంటే నా చేతిలో చస్తారే అని వార్నింగ్ టోన్లో చెప్తుంది పండు. అబ్బా మొదలు పెట్టావా తల్లి, ఈ డ్రెస్లో కేక పుట్టిస్తున్నావు తెలుసా అంటారు ఫ్రెండ్స్. పండు కోపంగా వాళ్ళ వైపు చూస్తుంది. దాంతో వాళ్ళు ఇంక సైలెంట్ అయిపోయి ఓకే ఓకే తల్లి, ఇంకేమనము పద లోపలికి వెళ్దాం అంటారు. అలా ఒక్కొక్కరిగా లోపలికి వెళ్తూ ఉంటారు. ఫ్రెండ్స్ అలా లోపలికి వస్తుంటే ఆల్రెడీ లోపల ఉన్న అబ్బాయిలు వీళ్ళ వైపే చూస్తూ, అబ్బా ఏంట్రా రోజూ చూసే అమ్మాయిలైనా ఈరోజు కొత్తగా చాలా అందంగా మతి పోగొట్టేలా కనిపిస్తున్నారు అని మాట్లాడుకుంటుంటారు. చివరగా పండు మోడ్రన్ డ్రెస్లో అలా స్టైల్గా ఏంజెల్లా నడుచుకుంటూ వస్తుంటే ఆ లైటింగ్ వెలుగులో తన అందం ఇంకొంచెం రెట్టింపు అయి అతిలోక సుందరిలా ఉంటుంది. పండుని అలా చూసి అబ్బాయిలంతా మెస్మెరైజ్ అయిపోయి నోర్లు తెరుచుకుని మరీ పండు వైపే అలా చూస్తూ ఉండిపోతారు. అసలే మన పండుని నార్మల్గా చూస్తేనే ఆఫీస్లో అబ్బాయిలు తట్టుకోలేరు. అలాంటిది ఈరోజు మోడ్రన్ డ్రెస్లో ఇంకొంచెం అందంగా దర్శనమిస్తే ఎలా తట్టుకోవాలి? పాపం ఫుల్ ఫ్లాట్ అయిపోయారు. ఫ్రెండ్స్ అంతా అబ్బాయిలు పండుని అలా చూడడం చూసి వాళ్ళల్లో వాళ్ళే నవ్వుకుంటారు. పైకి నవ్వితే పండు ఎక్కడ తంతుందో అన్న భయంతో. పండుకి మాత్రం వాళ్ళ చూపులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది. అలా ఇబ్బందిగా లోపలికి వెళ్ళి ఒక పక్కన చైర్స్లో కూర్చుంటారు. అంతలో అక్కడికి ఆ కంపెనీ వాళ్ళు కూడా అందరూ వస్తారు. ఆ కంపెనీ ఎండి మైక్ తీసుకుని good evening all of you అని విష్ చేసి వాళ్ళ స్టాఫ్ని వీళ్ళకి, వీళ్ళ కంపెనీ స్టాఫ్ని వాళ్ళకి పరిచయం చేస్తారు. తరువాత పండుని కూడా అందరికీ స్పెషల్గా పరిచయం చేసి తన హార్డ్ వర్కర్ అని, తన వర్కింగ్ స్టైల్ బాగుంది అని, ఆమె ప్రజెంటేషన్కి ఫుల్ ఫిదా అయ్యామని, తన వల్లే ఈ డీల్ ఓకే అయిందని, అందరూ తనలా వర్క్ చేయాలి అంటూ చాలా గొప్పగా చెప్తూ పండుని అప్రిషియేట్ చేస్తారు. స్టాఫ్ అందరూ కూడా క్లాప్స్ కొట్టి తనకి కంగ్రాట్స్ చెప్తారు. పండు చిరునవ్వుతో అందరికీ thanks అని చెప్తుంది. Okay my dear workers, let's enjoy the party అని చెప్తారు ఆ కంపెనీ వాళ్ళు.
నెక్స్ట్ పార్టీలో ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీకు మన స్టోరీస్ నచ్చుతున్నట్టయితే please like, share, comment and subscribe.